గత పది సంవత్సరాల నుంచి బీజేపీ చాలా స్ట్రాంగ్ అయింది మన దేశంలో. కాంగ్రెస్ని అయితే అధపాతాళం తొక్కేసింది బీజేపీ. గత పది సంవత్సరాల నుంచి కింగ్ మేకర్గా దేశాన్ని ఏలుతుంది బీజేపీ. ఇక నరేంద్ర మోడీ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మోడీ గారికి అయితే మన దేశంలోతో పాటు బయట దేశాల్లో కూడా విపరీతమైన క్రేజ్ ఉంది. ప్రపంచ దేశాల్లో ఉన్న నాయకుల్లో పవర్ఫుల్ లీడర్లో నరేంద్ర మోడీ గారు ఒకళ్ళు. అలాంటి నరేంద్ర మోడీ గారిని సొంత దేశంలో, మన దేశంలో ఓడించాలంటే అది ఇంపాసిబుల్ అయిపోయింది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్కి అయితే. మోడీ గారిని ఓడించిన నాయకుడు కనుచూపు మేరలో కూడా మనకు కనిపించట్లేదు పాలిటిక్స్లో. ఇంకా నరేంద్ర మోడీ గారికి ప్రత్యామ్నాయ లీడర్లు కనిపిస్తారు బీజేపీలో, కానీ ప్రతిపక్ష పార్టీలు ఎక్కడ కూడా మోడీ గారికి ఎదుర్కొనే సత్తా ఉన్న లీడర్ అయితే కనిపించట్లేదు. రాహుల్ గాంధీ గారు గత పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం మీద ఫైట్ చేస్తూనే వస్తున్నారు. ఎక్కడ కూడా ఆయన తగ్గలేదు. ఓకే, ఆయన ఎక్కడ చూసినా ఆయన గెలవడం కూడా గెలవట్లేదు. మోడీ గారిని ఓడించడంలో ఆయన విఫలమవుతూనే వస్తున్నారు గత పది సంవత్సరాల నుంచి. తర్వాత రాహుల్ గాంధీ గారు వెనక నుంచి నడిపించిన అధ్యక్షుని మాత్రం ఖర్గే గారిని ప్రకటించారు. ఖర్గే గారు కూడా ఏం పర్ఫామ్ చేయలేదు. సరే, ఆయన వయసు రీత్యా ఆయన అసలు సెట్ గారు, మరి ఎందుకు పెట్టినారో తెలియదు. సరే, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ఫ్యామిలీ పార్టీ కాబట్టి అధ్యక్షులు ఎవరున్నా బ్యాక్ నుంచి నడిపించేది మొత్తం రాహుల్ గాంధీ గారే, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు రాహుల్ గాంధీ గారి వల్ల కాక, ప్లస్ ఆల్రెడీ పెట్టిన అధ్యక్షుడి వల్ల కాక ఎవరి వల్ల అయితలేదు నరేంద్ర మోడీ గారిని ఎదుర్కోవడం కాంగ్రెస్ పార్టీలో. సరే, వేరే ప్రాంతీయ పార్టీలో ఎవరైనా ఉన్నారంటే అది కూడా కనిపించట్లేదు. సడన్గా ఇప్పుడు వాయనాడ్ నుంచి ప్రియాంక గాంధీ గెలిచింది. ప్రియాంక గాంధీ సొ మొన్ననే పార్లమెంట్లో అడుగుపెట్టింది. ప్రియాంక గాంధీ గారి మీద చాలామందికి హోప్స్ రేజ్ అయినాయి, కాంగ్రెస్లో కానీ బయట వేరే పార్టీ ఇండియా కూటమిలో ఉన్న పార్టీలకు కానీ. ఎందుకంటే ప్రియాంక గాంధీ గారు చూడడానికి ఇందిరాగాంధీ లెక్కుంటారు, ఈమె కూడా ఆ రేంజ్లో ఇందిరాగాంధీ వారసత్వాన్ని పుచ్చుకొని ఈమె మళ్ళీ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తుందని చెప్పి అందరికీ హోప్ ఉండే. ఓకే, ఆమె చూస్తే కూడా ఆమె అట్లే ఉంది. సరే, జనరల్గా ఎక్స్పెక్టేషన్ చేయొచ్చు, ఎందుకంటే కొత్తగా వచ్చింది కాబట్టి. ఈమె రీసెంట్గా గెలిచిన తర్వాత ఫస్ట్ టైం పార్లమెంట్లో ఒక స్పీచ్ ఇచ్చింది. ఆ స్పీచ్ ఒకసారి చూడండి.
आज हिमाचल में देखिए, जितने भी कानून बने हैं वो सब बड़े बड़े उद्योगपतियों के लिए बन रहे हैं। हिमाचल में जो सेब उगता था उसके जो छोटे छोटे किसान हैं वह रो रहे हैं, क्योंकि एक व्यक्ति को क्योंकि एक व्यक्ति के लिए एक व्यक्ति के लिए एक व्यक्ति के लिए सब कुछ बदला जा रहा है।
ఈ స్పీచ్లో ఈమె హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ని క్రిటిసైజ్ చేస్తుంది ఏదో ఒక ఇష్యూ మీద. సో ఆ ఇష్యూ కాస్త పక్కన పెడదాం, కానీ ఈమె క్రిటిసైజ్ చేస్తుంది వాళ్ళ సొంత గవర్నమెంట్నే. హిమాచల్ ప్రదేశ్లో ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్, వాళ్ళ గవర్నమెంట్నే ఈమె క్రిటిసైజ్ చేస్తుందంటే మరి ఈమెకి ఇంక ఏం నాలెడ్జ్ ఉన్నట్టు? ఈమె ఇంక ఇందిరాగాంధీ లేక ఈమె ఏడ పోల్చుకుంటాం, ఈమె ఎక్కడ మోడీకి పోటీ ఇస్తుంది? కాంగ్రెస్లో అందరూ ఎందుకు ఇట్లా తయారవుతారో అర్థమవుతలేదు. ఏమనంటే రాజ్యాంగ బుక్కులు చేతిలో పట్టుకొని రాజ్యాంగాన్ని పరిరక్షి పరిరక్షిస్తామని చెప్పి తిరుగుతుంటారు. కానీ దేశ చరిత్రలో చూస్తే అత్యధికంగా రాజ్యాంగాన్ని మార్చిందే కాంగ్రెస్ పార్టీ. మరి వీళ్ళు ఏమి సమాజానికి మెసేజ్ ఇస్తారో అర్థం కావట్లేదు. ఇప్పుడు చూస్తే ఈమె కంప్లీట్ వాళ్ళ గవర్నమెంట్ని క్రిటిసైజ్ చేస్తూ సాక్షాత్తు పార్లమెంట్లో ఈ విధంగా మాట్లాడుతుంది. అటు అన్న అట్లే ఉన్నాడు, చెల్లి ఇట్లే ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గట్టెక్కుతుంది, ఎప్పుడు బీజేపీని ఓడించి అధికారం చేపడుతుంది దేశంలో? అది అయ్యే పనేనా? ఈమె స్పీచ్ చూస్తే అది అసలు దరిదాపులు కూడా జరిగేటట్టు అనిపిస్తలేదు. దేశంలో జరిగే ఇష్యూస్ మీద కమాండ్ లేదు, దేశంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారో దాని మీద కమాండ్ లేదు. అసలు వాస్తవంగా చెప్పాలంటే దేశంలో చాలా రాష్ట్రాలు అధికారం కోల్పోయింది కాంగ్రెస్. ఉన్నదే ఒకటి రెండు మూడు నాలుగు ఉంటాయేమో. ఆ రాష్ట్రాల్లో కూడా మనం ఎక్కడున్నామో ఆమెకు తెలియకపోతే ఇక ముందు ముందు ఈమెకి ఏం కమాండ్ ఉంటుంది? పాలిటిక్స్ చేయడం అంటే అంత ఈజీ కాదు. అన్నిటి మీద కమాండ్ ఉండాలి. మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోవాలి. నువ్వు డైరెక్ట్గా పోయి పార్లమెంట్లో మీ పార్టీ అధికారం ఉన్న రాష్ట్రాన్ని క్రిటిసైజ్ చేస్తే మరి మిమ్మల్ని విమర్శించడానికి అధికార పార్టీకి మీరే ఆయుధం ఇచ్చినట్టు అవుతుంది కదా. ఇంకెప్పుడు మీరు ఎదుర్కొంటారు బీజేపీని? మీ వల్ల ఎప్పుడైతుంది? మీరు ఇలా ఉన్నంతకాలం నరేంద్ర మోడీ గారు కానీ భారతీయ జనతా పార్టీ కానీ సక్సెస్ఫుల్గా ఇంకొక ఇరవై సంవత్సరాలు అధికారంలోనే ఉంటారు. మార్చుకోవాలి కాంగ్రెస్, కమాండ్ తెచ్చుకోవాలి కాంగ్రెస్ అన్నిటి మీద. అట్లయితేనే అంత పెద్ద స్థాయి ఉన్న వ్యక్తిని కానీ అంత పెద్ద ఆ రేంజ్లో డెవలప్ అయిన బీజేపీ పార్టీని కానీ ఎదుర్కోగలరు. ఎందుకంటే బీజేపీ ఒకప్పుడు రెండు స్థానాలు మూడు స్థానాల నుంచి స్టార్ట్ చేసింది. ఇవాళ దేశం మొత్తం ఆవిర్భవించింది బీజేపీ. అన్ని రాష్ట్రాల్లో బీజేపీ ఆల్మోస్ట్ గవర్నమెంట్లో ఉంది. అలాంటి బీజేపీని ఎదుర్కోవాలంటే ఫస్ట్ మీరు మీరు సబ్జెక్ట్ మీద, మీకు దేశం మీద, దేశ సమస్యల మీద పట్టు ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు విన్ ఎన్నికల్లో విన్ అవ్వగలుగుతారు, బీజేపీని ఎదుర్కోగలుగుతారు. లేకపోతే కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇప్పట్లో లేనట్టే.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.